bible గ్రంథంలో ఎలిజబెత్ గురించి లూకా సువార్తలో చాలా విపులంగా వ్రాయబడి ఉంది. లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనం. హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అని ఒక యాజకుడు ఉండెను.
అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతి.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్.
ఆమె పేరు ఎలీసబెతు.
చలర తల్లిగా చలర. ఇచ్చిన మాటలు మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ మన రక్షకుడును ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన నామమున నిండు వందనాలు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములో అబియా తరగతిలోనున్న జెకర్యా. అబియా తరగతి అంటే ఏమిటి? అబియా తరగతి అంటే ఏమిటి? రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి లాగా ఇది కూడా అబియా తరగతి. దీని గురించి మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం, మీరేం చదవవసరం లేదులే కానీ మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఒకసారి నోట్ చేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూడండి. దానిలో మొత్తము ఎన్ని తరగతులు ఉంటాయి అంటే పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు తరగతులు ఉంటాయి. అంటే ఇరవై నాలుగు మంది యాజకులు ఉండాలి. నెలకొచ్చి ఇద్దరు చొప్పున, అంటే ఒకరికొచ్చి పదిహేను రోజుల చొప్పున దేవుని యొక్క అతి పరిశుద్ధమైన స్థలములో ధూపం వేసేటువంటి గొప్ప భాగ్యం వస్తుంది. ఎవరి తరగతిని బట్టి వాళ్ళు వెళ్తూ ఉండాలి. అలాగూ ఈ జకర్యాకు వచ్చినటువంటి ఆ తరగతి ఏమిటి అంటే అబియా తరగతి. అంటే ఆయనకు వచ్చినటువంటి ఆ పదిహేను రోజుల ఆ గడువులో దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి ప్రధాన యాజక ధర్మాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అటువంటి తరగతిలో ఉన్నటువంటి జెకర్యా అను ఒక యాజకుడు ఉన్నాడు. అతని భార్య గురించి మనం చూస్తూ ఉన్నాం. అతని భార్య పేరు ఏమిటి అనగా ఎలీసబెతు. ఎలీసబెతు అనగా దేవుని యొక్క ప్రమాణము అని అర్థం. ఈమె ఎవరు అంటే ఒక నార్మల్ వ్యక్తి కాదు. ఈ క్రిస్మస్ మాసంలో మరియకి ఇచ్చినంత ప్రాముఖ్యత ఎలిజబెత్కి మేబీ కొంచెం తక్కువ ఇస్తాం. కానీ ఆమె ఎవరంటే ఒక సాధారణమైన స్త్రీ అయితే కానే కాదు. ఆమె ఎవరంటే మొదటిగా మరియ యొక్క బంధువు, రెండవది జెకర్యా యొక్క భార్య. జెకర్యా ఎవరు? యాజకుడు. అలాంటి ఒక యాజక ధర్మం చేసేటువంటి జెకర్యా యొక్క భార్య ఎలిజబెత్. అక్కడితో ఆగిపోలేదు. ఈమె గురించి ఇంకొక మాట రాయబడి ఉంది. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి. అంటే లేవి గోత్రములకు సంబంధించినటువంటి స్త్రీ, అంటే లేవి వంశంలో నుంచి వచ్చినటువంటి ఒక స్త్రీ. ఎంత గొప్ప ధన్యత!
ఇటు ఒక యాజక ధర్మం చేసేవాని యొక్క భార్య, ఇంకొకటి లేవి వంశం నుంచి, లేవి గోత్రం నుంచి, అనగా ప్రధాన యాజక ధర్మం చేసేటువంటి కుటుంబంలో వచ్చినటువంటి ఒక కుమార్తె. ఎంత ఆశీర్వాదం ఆమె. ఆమె గురించి bible లో రాయబడినటువంటి ఒక ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే ఆరో వచనంలో ఉంటుంది, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు ఎవరి దృష్టికి అంటే దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇక్కడ పాస్టరమ్మ గారు అయిపోవడం గొప్పదనం కాదు. పాస్టరమ్మ గారు అయిన తర్వాత ఆ విధానములో ఎటువంటి మచ్చ లేకుండా నిరపరాధులుగా ఉండటం అనేది ప్రాముఖ్యమైనది. కొంతమంది అమ్మగారులు ఉంటారు, అమ్మగారు అవ్వకముందు బాగానే ఉంటారు, అమ్మగారు అయిన తర్వాత ఈవెన్ పైడి శంకు కూడా పైన వేయరు. అవునా కదా? ఇలాంటి అమ్మగారులు చాలామంది వచ్చారు. ఎందుకంటే అమ్మగారి కుటుంబంలో నుంచి నేను ఉన్నాను కాబట్టి అంత ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నా. ఈమె నార్మల్ వ్యక్తి కాదు, ఈమె లేవి వంశంలో నుంచి వచ్చింది. ఈమె గురించి మీకు అర్థం కావాలంటే ఒక మాట చెప్తాను చూడండి. లేవి కాండము ఇరవై ఒకటో అధ్యాయము, లేవి కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఏడో వచనం ఒకసారి చూడండి.
వారు జారస్త్రీనే గాని భ్రష్టురాలనే గాని పెండ్లి చేసుకొనకూడదు.
జార స్త్రీనే కానీ భ్రష్టురాలనే కానీ పెండ్లి చేసుకొన. ఇక్కడ వారు అనగా ఎవరంటే పైన ఉంటుంది యాజక ధర్మం చేసేవాళ్ళు. యాజక ధర్మం చేసేవాళ్ళు ఎవరిని చేసుకోకూడదంటే జార స్త్రీని కానీ భ్రష్టురాల్ని కానీ పెళ్లి చేసుకోకూడదు.
జారస్త్రీ, భ్రష్టురాలు.
రెండవ చెప్తున్నా, తొమ్మిదవ వచనం ఒకసారి చూడండి.
మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్రపరచుకొనిన యెడల ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది.
యాజకుని కుమార్తె జారత్వములను అపవిత్రపరుచుకుని యెడల ఆమె తన తండ్రిని చాలు. ఇక్కడ చూసినట్లయితే ఈ లేవి కాండంలో యాజక ధర్మం చేసేవాని యొక్క భార్య ఎలా ఉండాలో, యాజక ధర్మం చేసేవాని యొక్క కుమార్తె ఎలా ఉండాలో రాయబడి ఉంది. ఇవన్నీ ఈమె చేస్తుంది కాబట్టే bible లో ఈమె గురించి రాయబడిన మాట ఏమిటంటే ఈమె నీతి మంతురాలని ఉంది. నీతి మంతురాలని ఉండటమే కాకుండా ముందు ఇంకొక మాట ఉంది. అదేమిటి అంటే ఆజ్ఞలను విధులను రెండుటిని జరిగిస్తూ ఉంది. మీరు అందరూ చదువుకున్న వాళ్ళే. పాలిటిక్స్లో పాలిటీలో ఒక పదం ఉంటుంది, ఆజ్ఞలు ఉంటాయి, విధులు ఉంటాయి. పాలిటీ టచ్ లేదా మీకు ఎవరికి? ఆజ్ఞలు ఉంటాయి, విధులు ఉంటాయి. ఆజ్ఞలు అనేవి కంపల్సరీగా చేయాలి. విధులు అంటే ఏంటంటే నీ ఇష్టం, అది నువ్వు చేస్తే ఒక భారతీయ పౌరుడిగా నువ్వు గౌరవించబడతావు, చేయకపోతే నిన్ను ఎవరు ఏమీ చేయలేరు. దీనికైతే ఈ చట్టాన్ని, ఈ ఆజ్ఞను ఉల్లంఘిస్తే శిక్ష ఉంటుంది. దీన్నైతే శిక్ష ఏముండదు కానీ సంప్రదాయం ఉండదు. మరి ఇలా ఆజ్ఞలు ఉంటాయి, విధులు ఉంటాయి, రెండింటిని పాటించాలి. భారతీయులకి ఏ విధంగా అయితే విధులు ఆజ్ఞలు ఉన్నాయో bible లో కూడా ఆజ్ఞలు ఉన్నాయి, విధులు ఉన్నాయి. లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము అన్నీ ఆజ్ఞలు విధులే. అక్కడ చక్కగా చదువుకుంటే మార్కులు వస్తాయి, ఇవి చదువుకుంటే తెలుస్తాయి. ఈ ఆజ్ఞలు విధులను ఈ ఎలిజబెత్ ఏం చేసిందో తెలుసా? చక్కగా రాయబడిన మాట, వీరిద్దరూ అనగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు, వాళ్ళకి ఇష్టం వచ్చినవి కాదు, ఏదైతే bible లో ఆజ్ఞ కానీ విధి కానీ రాయబడి ఉందో ఆ సకల ఆజ్ఞల చొప్పునను విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యారంట. ఎవరైతే ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకుంటారో వారు నీతిమంతులను పౌలు చెప్పారు. మనం నీతిమంతులుగా ఉండాలంటే ఒకటి, దేవుడు మన కొరకు ఈ భూలోకానికి వచ్చాడని నమ్మాలి. రెండోది, ఆయన యొక్క రక్తము చేత మన పాపములకు విడుదల క్షమాపణ కలుగుతుందని నమ్మాలి. నీ కొరకు నా కొరకు ఆయన మరణించి పునరుద్ధరణ మూడో దినాన లేచి పరలోకానికి వెళ్ళి నీకు నాకు మనందరికీ స్థలాన్ని సిద్ధపరిచారు అనేటువంటి వార్తను నమ్మాలి. ఎవరైతే నమ్ముతారో రక్షణ పొందుతారు. ఎవరైతే రక్షణ పొంది రక్షణ మార్గంలో నడుస్తారో వాళ్ళు నీతిమంతులు అవుతారు. ఇక్కడ ఎలిజబెత్ కూడా నీతిమంతురాలుగా ఉంది. ప్రెజెంట్ హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసముగా ఉంటే సరిపోదు, ఆ విశ్వాస జీవితాన్ని మనము నిరపరాధులుగా కొనసాగించాలి. ఎలిజబెత్ పాస్టర్ అమ్మగారు భార్య, పాస్టర్ గారి కుమార్తె. నాకేంట్లే నేను పెత్తనం చెలాయించవచ్చులే, నాకేంట్లే నేను ఎలా పడితే అలా నడుచుకోవచ్చులే అనుకోలేదు. సకల ఆజ్ఞలు విధులు పాటిస్తూ ఉంది. ఎప్పుడు అంటే చిన్నపిల్లగా ఉన్నప్పుడు, యవన ప్రాయంలో ఉన్నప్పుడు కాదు. ఎలిజబెతు అప్పుడు ఏ వయసులో ఉందంటే బహు వృద్ధాప్యములో ఉంది. అంటే పుట్టినది మొదలు కడ స్థాయిలో కూడా ఆజ్ఞల నుంచి విధుల నుంచి తప్పుకోలేదు. ఎంత గొప్ప మంచి ఆ టెస్టిమోనీ అనేది ఎలిజబెత్ కలిగి ఉందో. మనమైతే ఒక పది రోజులు ఉపవాసం ఉంటే, ఒక రోజు ఉపవాసం ఉంటే, మనం ఏదైతే ప్రార్థన చేసామో అది జరగకపోతే మనం నీతి నుంచి ఏం చేస్తామో నిర్దాక్షిణ్యంగా తప్పుకుంటాం అంతే. దేవుని మీదే నిందారోపణ చేసిన వాళ్ళు కూడా bible లో ఉన్నారు. కానీ ఎలిజబెత్ వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత కూడా అక్కడ రాయబడిన ఒక చక్కని మాట ఉంటుంది, అది మీకు చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నా. పదవచనం చదువు. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనపడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన.
వినబడింది.
ఏ ప్రార్థన? నీ ప్రార్థన వినబడింది. తర్వాత రాయబడిన మాట ఏమిటంటే, నీ భార్య ఎలిజబెత్ నీకు కుమారుని. సంఘ బిడ్డలందరికీ నేను చెప్తున్నట్టు మాట, గొడ్రాలైపోయిన తర్వాత కూడా ఇంకా నాకు పిల్లలు పుట్టరు అని తెలిసినా కూడా వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తూ ఉన్నారు? ఏం ప్రార్థన చేస్తూ ఉన్నారు? నాకు సంతానం కావాలి, అంతే కదా. అందుకే ఇక్కడ దూత వచ్చేమంటుంది, నీ ప్రార్థన ఆలకించబడింది, నీ భార్య. అది విశ్వాసం అంటే. ముసలితనం వచ్చే వరకు ఒకే ప్రార్థన మీద నిలబడ్డారు అంటే నిజంగా వాళ్ళ ప్రార్థన ఎంత గొప్పది. మీరు కొంతమంది ఒక నెల ఒక సంవత్సరం చూసి ఇంకా రాకపోతే నీ కాడిని తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నారు. మీరు అలా పెట్టవద్దు. మనందరికీ ఒక గొప్ప మార్గదర్శకురాలు ఎలిజబెత్. ఈ క్రిస్మస్ మాసంలో ఎలిజబెత్ను బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పట్టు వదలకుండా నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో దాని గురించి నువ్వేం చేయాలి? వృద్ధాప్యం నువ్వు చనిపోయే ముందు రోజు వరకు కూడా, చనిపోయే క్షణం వరకు నువ్వు దేవుని మీద నమ్మకం పెట్టుకుని, నిజంగా వాళ్ళ విశ్వాసం చూస్తూ ఉంటే వాళ్ళకి తెలుసు వృద్ధాప్యంలోనికి వచ్చేస్తాం, ఇంకా మనకు పిల్లలు పుట్టరని తెలుసు, కానీ దేవుని మీద నమ్మకం ఉంచి ప్రార్థన చేశారు. దేవుడు వారి యొక్క ప్రార్థన ఆలకించాడు. మామూలుగా అయితే ఆలకించిన వెంటనే ఆ ప్రతిఫలం ఇస్తారు. ఇక్కడ వాళ్ళకున్నటువంటి ప్రార్థన శక్తిని బట్టి ఏకంగా దేవదూతే వచ్చి వాళ్ళకి చక్కటి రిప్లై ఇస్తూ ఉంది. నువ్వు భయపడొద్దు, నువ్వు అనుకున్నట్లు ఏమి జరగట్లేదు, నీ ప్రార్థన నేను ఆలకించాను. నీ భార్య అయినటువంటి ఎలిజబెతు ఎలిజబెతు నీతిమంతురాలే కాదు, ఎలిజబెతు దేవుని యొక్క దయను పొందింది. వెంటనే దేవుని దూత మరియ దగ్గరకు వస్తుంది. మరియా, నువ్వు పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తావు, ఒక కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావని చెప్పిన వెంటనే కొంచెం సంశయం. ఆమె ఎలా అంటలేదు, ఇది ఎలాగ జరుగుతుందో నాకు గైడెన్స్ ఇమ్మంటే దూత చెప్తుంది, దేవునికి సమస్తము సాధ్యమే, కావాలి అంటే కావాలి అంటే నీ దగ్గర బంధువైనటువంటి ఎలిజబెత్కి ఏమైంది? గర్భము ధరించింది. ఇప్పుడు ఎన్నో నెల? ఆరో నెల. ఇక్కడ ఎలిజబెత్ గురించి నేను ఒక మాట చెప్పాలి. ఆ వయసులో గర్భం ధరించిందంటే ఆమె ఏం చేయాలి? ఎగిరి గంతేయాలి, చుట్టుపక్కల వాళ్ళందరికీ సమాచారం ఇచ్చేయాలి. bible ఏం చెప్తుందంటే ఎలిజబెత్ మరియా దగ్గర బంధువులు. ఇంత గొప్ప ఘనకార్యం జరిగితే మరి మరియకు తెలియకుండా పోవడం అనేది నిజంగా ఆశ్చర్యమే. దూత వచ్చి మరియకు చెప్తుంది, నువ్వు డౌట్ పడవసరం లేదు, నీ బంధువైనటువంటి ఎలిజబెత్ గర్భం ధరించింది, ఇప్పుడు ఎన్నో నెల అంటే ఆరో నెల. మరియకి వార్త తెలియగానే అక్కడ నమ్మకం కుదిరింది, ఇక్కడ నమ్మకం కుదిరింది. వెంటనే తట్టాపుట్ట చదువుకుని మరి ఎక్కడికి వెళ్ళింది? ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళింది. ఎలిజబెత్ దగ్గర మరియా ఎన్ని నెలలు ఉందంటే మూడు నెలలు ఉంది. ఆరు ప్లస్ మూడు అంటే గర్భ అంటే డెలివరీ అయ్యే టయానికి మరలా మరియా వేరే ఊరు వచ్చేస్తూ ఉంటుంది.
దేవుని బిడ్డలారా, ప్రార్థన ప్రతిఫలము పొందుకున్న తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లించేటువంటి విషయంలో ఎలిజబెత్ గురించి నలభై ఒకటో వచనంలో ఒక మాట చెప్పి నిర్ణయించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఎలిజబెత్ మరి యొక్క వందనవచనమును వినగానే ఆమె గర్భములోని శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా, ఆమె నీతిమంతురాలే కాదు, ఆమె దేవుని దయను పొందుకున్నదే కాదు, ఆమె ఎప్పుడు ఇంకొకటి పరిశుద్ధాత్మను. ఎన్ని ఆశీర్వాదాలు ఈ క్రిస్మస్ మాసంలో ఎలిజబెత్ ద్వారా మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నీవు నీతిమంతురాలుగా ఉంటే, నీవు నీతిమంతుడుగా ఉంటే, నువ్వు ఏదైతే అడుగుతావో, నువ్వేదైతే పొందుకోవాలనుకుంటావో అది దేవుడు నీకు ఇవ్వటమే కాదు, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కూడా నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీతిమంతురాలుగా ఉంది, దేవుని దయను పొందుకుంది, గర్భఫలాన్ని పొందుకుంది, ఇప్పుడు అభిషేకాన్ని పొందుకుంది, తన జీవితానికి ఏమైతే కావాలో అవన్నీ పొందుకుంది. ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసా? చల్లగా కూర్చోలే. నలభై ఒకటో వచ్చిన తర్వాత నలభై రెండు నుంచి యాభై ఐదు వరకు ఆమె ఏం చేసింది? చక్కగా దేవుని నామమును ఘనపరిచింది. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎన్ని ఆశ్చర్యకరమైన జీవితం మన జీవితంలో పొందిన మందిరంలో మాత్రం మన సంతోషము సమాధానం అనేది ఉండదు. నీరసంగా, దిగాలుగా, బాధగా టిఫిన్ చేసి వస్తాం కదా, కొంచెం నీరసంగా చేద్దాంలే చూద్దాంలే. కానీ ఎలిజబెత్ ఏ వయసులో? వృద్ధాప్యంలో, పైగా ఎన్నో నెల, ఆరో నెలలో ఏం చేస్తూ ఉంది? ఎంత సంతోషంగా ఆనందంగా పాట పాడుతుందో. ఆమెను పక్కన పెట్టి మిమ్మల్ని పోల్చుకుంటే అసలు ఎంత నీరసాలు, ఎంత బాధలు. చెయ్యెత్తమంటే ఇలా అనేది అయిపోయింది, ఆ సరే అని దించేస్తారు అంతే. ప్రజలు హల్లెలూయా, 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 హల్లెలూయా. క్రీస్తునాడు పుట్టాను, క్రీస్తునాడు పుట్టాను, క్రీస్తునాడు పుట్టాను. ఈ విధంగా ఎలిజబెత్ ఏం చేస్తుందో తెలుసా? నలభై రెండు నుంచి యాభై ఐదు వరకు ఎన్ని వచనాలు? పదమూడు. ఏం చేసింది? చక్కగా దేవుణ్ణి ఘనపరిచింది. నీవు నేను మనందరము కూడా ఒక పది సార్లు పదమూడు సార్లు దేవునికి స్తోత్రం చేయగానే ఇంకా చాలే దించేస్తే బాగుండు, ఇంకా దించేస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. కానీ ఎలిజబెత్ గారు పదమూడు వర్షాల వరకు దేవుణ్ణి ఘనపరచడమే కాదు, దేవుడు పుట్టిన తర్వాత దేవుని కొరకు మార్గాన్ని సిద్ధపరిచేటువంటి దైవజనుడు కన్నది ఈ ఎలిజబెత్. ఎవరిని కన్నది?
బాప్తిస్మిచ్చు యోహాను. బాప్తిస్మిచ్చు యోహాను గారి పని ఏమిటి అంటే దేవుని యొక్క రాకడను ముందుగా సిద్ధపరిచేటువంటి అభిషేకం పొందినటువంటి ఒక వ్యక్తి. అటువంటి వ్యక్తిని కన్నది ఈ ఎలిజబెత్. మరి ఈ క్రిస్మస్ మాసంలో నీ నా పని ఏమిటి? దేవుని కొరకు ఆ వయసులో గర్భము ధరించి దేవుని యొక్క మార్గాన్ని సిద్ధపరిచేటువంటి విషయంలో ఒక పాత్రగా ఎలిజబెత్ ఉంది. మరి నీవు నేను కూడా ఈ క్రిస్మస్ మాసంలో నీ పాత్ర ఏంటి? యోసేపుకు పాత్ర యోసేపు గారు చేశారు, మరియ గారి పాత్ర మరియ గారు చేశారు, గొర్రెల కాపర్ల పాత్ర గొర్రెల కాపర్లు చేశారు, జ్ఞానుల పాత్ర జ్ఞానులు చేశారు, ఎలిజబెత్ పాత్ర ఎలిజబెత్ చేసింది. ఈ మందిరంలో క్రిస్మస్ కానీ, సెమీ క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ సెలబ్రేషన్ కానీ, మందిర క్రమపు ఆరాధనలో కానీ నీ పాత్ర తప్పనిసరిగా ఉండాలి. నలుగురిలో వచ్చేసాము వెళ్ళిపోయామంటే కుదరదు. దేవుని యొక్క మందిరం నీ పాత్ర ఏదైతే ఉందో, నీ తలాంత ఏదైతే ఉందో, దేవుడు నీకు ఇచ్చినటువంటి అనుభవం ఏదైతే ఉందో ఆ అనుభవం ప్రకారం మనము పాటలు పాడాలి. అందరూ అన్ని పాత్రలు చేశారు కాబట్టి యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు లోకంలో ఆనందముగా సంతోషముగా జరిగాయి. నీవు నేను కూడా నీ పాత్రను చేయాలి. ఎలిజబెత్ను బట్టి వృద్ధాప్యంలోనికి వచ్చిన తన గర్భఫలం కొరకు ఏ విధంగా అయితే పట్టు బిగించి పట్టు వదలక ప్రార్థనలో ముందుకు వెళ్ళి పొందుకుందో, నీవు నేను కూడా నీ జీవితంలో నీ కుటుంబంలో సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలు దేవుని ముందు పట్టి దేవుడు చేస్తాడా చేయడా, జరుగుతుందా జరగదా అన్నటువంటి అనుమానం ఏమీ పెట్టుకోకుండా నిండు మనసుతో ప్రార్థన చేయి. ఎలిజబెతు వృద్ధాప్యములో ఏ విధంగా అయితే గర్భము ధరించిందో చక్కగా పన్నెండు మగబిడ్డను అందులోనూ అభిషేకము పొందిన బాప్తిస్మిచ్చి యోహాన్ని అట్ట పొందుకుందో, నీవు కూడా పట్టు విదలక ప్రార్థించే, ఇది జరుగుద్దా ఇది జరగదన్నట్టు ప్రార్థన చేసే ముందు నీ ఆధ్యాత్మిక జీవితం ఒకసారి సరి చేసుకో. నీతి మంత్రాలుగా ఉండాలి, ఆజ్ఞలు పాటించాలి, విధులు పాటించాలి. భార్య భర్తలు ఇద్దరు, జెకర్యా ఎలిజబెత్ ఇద్దరు దేవుని యొక్క ఆజ్ఞ నడుచుకున్నారు. నీ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ఆజ్ఞలు విధులు చక్కగా పాటిస్తూ ప్రాముఖ్యంగా నీతిమంతులుగా ఉండు. ఎవరైతే ఇలా ఉంటారో అభిషేకము పరిశుద్ధాత్మ పొందుకుంటారు. ఎలిజబెత్ కూడా పరిశుద్ధాత్మ పొందుకుంది, దేవుని ఘనపరిచింది. దేవుని యొక్క రాకడ వ్యాప్తిలో, దేవుని యొక్క రాజ్య వ్యాప్తిలో, దేవుని యొక్క మార్గము సరాలము చేసేటువంటి ఒక బాప్తిస్మం ఇచ్చి యోహాన్ని పొందుకుంది. ఈ క్రిస్మస్ మాసంలో నీవు కూడా ఎలిజబెత్ లాగా ప్రార్థనాపరురాలుగా ఉండు, నీతిమంతురాలుగా ఉండు, దేవుని దయను పొందుకున్నటువంటి స్త్రీగా ఉండు, పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి స్త్రీగా ఉండు, దేవుని ఘనపరిచే స్త్రీగానే ఉండు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. మోకరించినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.